Hi viewers, welcome to PJ News. Janasena party senior advocate అయిన లీగల్ సెల్ డిపార్ట్మెంట్కి చెందిన శాంతి ప్రసాద్ సింగలూరి అనే ఒక అడ్వకేట్ అయితే allu arjun మీద తీవ్ర వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకు ఏంటి అని మనం మాట్లాడుకుంటే మెయిన్గా పాయింట్లోకి వెళితే, 2 రోజుల కిందట ఏదైతే పుష్ప 2 రిలీజ్ అయిందో ప్రీమియర్ షో సందర్భంగా అభిమానులతో సినిమా చూద్దామని చెప్పి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర ఉన్న సంధ్యా థియేటర్కి అయితే allu arjun రావడం జరిగింది. అక్కడ పెద్ద ఎత్తున అభిమానులు రావడంతో ఒక మహిళ, ఒక బాబు, 2 ప్రాణాలు కూడా, ఒక ప్రాణం పోవడం, ఒక ప్రాణం అనేది రిస్క్లో పడడం జరిగింది. ఆ ఘటన గురించి allu arjun స్పందించి 25 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నట్లు సమాచారం అయితే బయటికి స్వయంగా ఆయనే ఒక వీడియో చేసి మీడియా ముఖంగా తెలియచేయడం జరిగింది. అయితే దాని మీద ఈ జనసేన పార్టీకి చెందిన సీనియర్ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో, లాయర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన allu arjunని తప్పు పట్టడం జరిగింది. ఇక్కడ allu arjun రెమ్యూనరేషన్ అనేది 300 కోట్లు తీసుకున్నాడు. allu arjun pushpa 2 cinema కోసం 300 కోట్లు రెమ్యూనరేషన్ తీసుకున్నది కాక ఇక్కడ కలెక్షన్ల పరంగా 2000 కోట్లు రావాలి అనేటట్టు టార్గెట్ పెట్టుకొని ఇదంతా కూడా ప్రమోషన్ చేశారు అనేటట్టు ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చనిపోయిన బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ చనిపోవడం వల్ల allu arjun మీద నమోదైన కేసులే కానీ, సుకుమార్ మీద నమోదైన కేసులే కానీ, మెయిన్గా Sandhya theatre and Pushpa 2 team ఎవరైతే ఉన్నారో ప్రొడ్యూసర్లే కానీ వర్క్ చేసిన వాళ్ళందరి మీద కేసులు ఏవైతే నమోదైనాయో, మెయిన్గా allu arjun మీద కేసులు ఏవైతే నమోదైనాయో ఆ కేసులన్నీ కూడా కొట్టివేయాలనే నేపథ్యంలో నష్టపరిహారం కింద 25 లక్షల రూపాయలు ఇచ్చాడు. కేవలం 25 లక్షల రూపాయలు ఇచ్చి చేతులు దులిపేసుకున్నాడు అనేటట్టు ఈయన allu arjunని గట్టిగా విమర్శించడం జరిగింది. అంటే allu arjun అక్కడ ఆయన మీద నమోదైన కేసులు ఏవైతే ఉన్నాయో కొన్ని నాన్ బెయిలబుల్ కేసులు ఉన్నాయి. అంటే ఖచ్చితంగా బెయిల్ రాని కేసులు ఉన్నాయి. 5 నుంచి 10 ఏళ్ల పాటు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఇది కేవలం allu arjun తప్పిదం వల్లే జరిగింది. allu arjun కావాలనే ప్రోటోకాల్ లేకుండా, సెక్యూరిటీ లేకుండా ఇలా ఇష్టానుసారంగా బహిరంగ పబ్లిక్ ప్రదేశాల్లోకి రావడం వల్లే ఈరోజు ఆ రేవతి అనే 39 ఏళ్ల మహిళ చనిపోవడం జరిగింది. ఆమె బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డ ఈరోజు చావు బ్రతుకుల మధ్య కొట్టుకుంటున్నాడు అనేటట్టు ఆయన అయితే చాలా బలంగా విమర్శించడం జరిగింది. అంటే allu arjun 300 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకొని ఇటు 2000 కోట్ల వరకు కూడా కలెక్షన్లు వసూలు చేయాలన్న టార్గెట్తో ఈ సినిమా నేపథ్యం తెరకెక్కితే, ఇక్కడ తన వల్ల అంటే allu arjun cinema చూడడానికి వచ్చిన అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చచ్చిపోతే ముష్టి 25 లక్షల రూపాయలు పడేసి ఆ కేసుని కొట్టివేయాలనేటట్టు allu arjun పన్నాగాలు పన్నుతున్నాడు అనేటట్టు ఈ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో ఆ శాంతి ప్రసాద్ సింగలూరి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన చాలా తీవ్రంగా విమర్శించడం జరిగింది. అంటే ఆయన చెప్పిన వెర్షన్లో చూసుకుంటే ఖచ్చితంగా ఒక 50 లక్షల వరకు కూడా మెయిన్గా నష్టపరిహారం ఇవ్వడమే కాకుండా ఆ కుటుంబ బాధ్యతలు, పూర్తి బాధ్యతలన్నీ కూడా ఆయన తీసుకోవాలి. రేపటి రోజుల్లో ఏ ఇబ్బందులు వచ్చినా కానీ ఖచ్చితంగా ఆయన వెన్నుదన్నుగా ఉండాలి అనేటట్టు కేవలం 25 లక్షలే కాకుండా ఇంకా ఎక్కువ ఇవ్వాలి అనేటట్టు ఆయన అయితే కొంత సీరియస్ అవ్వడం జరిగింది. అదే నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా మీరు మానవత్వం ఉన్న మనుషులైతే సిగ్గు సీము నెత్తురు అలాంటివి ఏమైనా ఉండే ఫలమైతే ఖచ్చితంగా ఈ విషయం మీద allu arjun సరైన నిర్ణయం తీసుకోవాలి అనేటట్టు ఈ అడ్వకేట్ ఎవరైతే జనసేన పార్టీ సీనియర్ లాయర్ ఎవరైతే ఉన్నారో సింగలూరి శాంతి ప్రసాద్ అనే వ్యక్తి కొంత గట్టిగా విమర్శలు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈయన వ్యాఖ్యలకు సంబంధించి మరి allu arjun స్పందిస్తాడా లేదని చూడాలి. ఎందుకనంటే అక్కడ రెండు ప్రాణాలు రిస్క్లో ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ వెంటనే కూడా అక్కడ స్పాట్లోనే ఆ మహిళ చనిపోవడం జరిగింది. బాబు ఎవరైతే ఉన్నారో 48 గంటలు అంటే 2 రోజులు దాటిన వరకు కూడా తను ఖచ్చితంగా బతుకుతాడా లేదా అనేది చెప్పలేమనేటట్టు డాక్టర్లు అయితే చెప్పడం జరిగింది. మరి పైగా ఇక్కడ చూసుకుంటే ఒక కుటుంబం అనేది విచ్ఛిన్నం అయిపోయింది. ఇక్కడ ఒక మనిషి ఒంటరి అయిపోయాడు కాబట్టి రేపటి రోజుల్లో ఆ మనిషి బ్రతికినా కానీ పెద్దగా విలువ ఉండదు. ఎందుకనంటే ఇంటిలో ఆడ మనిషి లేని విలువ అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఏ పని చేసుకోవాలన్నా ప్రతిదానికి కూడా ఖచ్చితంగా ఆడ మనిషి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. మరి అలాంటి ఆ ఇంటికి ఆ దిక్కైన ఇద్దరు పిల్లలకి తల్లి అయిన ఆ తల్లి చనిపోయింది, ఇద్దరు పిల్లలు తల్లి లేని బిడ్డలైపోయారు. ఇక్కడ తండ్రి చూసుకుంటే భార్య లేని భర్త అయిపోయాడు. ఇంటి కుటుంబ పోషణ కోసం కష్టపడుతూ ఇన్నాళ్ళు బతికేరు. మరి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? ఇంకా ఆర్థిక ఇబ్బందులు అనేవి ఎక్కువైంది. మరి ఎలాంటి నేపథ్యంలో కేవలం 25 లక్షల రూపాయలు ఇచ్చేసి చేతులు దులిపేసుకోవడం అనేది కరెక్ట్ కాదు అనేటట్టు ఈ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో సీనియర్ అడ్వకేట్ ఈయన తరపున వాదన అయితే చాలా గట్టిగా సోషల్ మీడియా పరంగా ఈయనైతే ఒక ట్వీట్ చేయడం జరిగింది. మరి దాని మీద ఖచ్చితంగా allu arjun స్పందించి ఇంకా నష్టపరిహారం అనేది అంటే ఆర్థిక సహాయం అనేది ఇంకా పెంచుతారా లేదనంటే ఇంకొక విధంగా ఏ విధంగా ఉపయోగపడతారని చూడాలి. ఏదేమైనా కానీ allu arjun చేసిన పని వల్ల మాత్రం ఒక కుటుంబం అనేది బలైపోయింది. మెయిన్గా ఒక కుటుంబానికి చెందిన ఒక ఆడ మహిళ చనిపోయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. కేవలం allu arjun తప్పిదం వల్లే జరిగింది. ఎందుకనంటే ప్రోటోకాల్ లేకుండా allu arjun అలా బహిరంగ ప్రదేశాల్లోకి రాకూడదు. ఒక స్టార్ హీరో అయి ఉండి ఆయనే కాదు ఎవరైనా రాకూడదు. కానీ ఆ సందర్భంలో ఆయన రావడం అనేది కరెక్ట్ కాదు. ప్రీమియర్ షోలు పడుతున్న సమయంలో allu arjun అలా అభిమానులతో కూర్చొని సినిమా చూడడం అనేది కరెక్ట్ కాదు. తన పర్సనల్గా ఒక థియేటర్ని ప్రత్యేకించి తీసుకొని తన స్నేహితులు, సన్నిహితులు, తన బంధువులతో చూడాలి తప్పితే ఎక్కడా కూడా అభిమానులతో రాకూడదు. అలా రావడం వల్లే ఒకేసారి 10,000 మంది పైగా అక్కడ ఆ అభిమానులందరూ కూడా ఒకేసారి ఒకరినొకరు గుద్దుకోవడం వల్ల ఆ మహిళ చనిపోయారు. ఇంకా రాబోయే రోజుల్లో మరి ఎలాంటి సంఘటనలు ఎన్ని జరుగుతాయని మనం అయితే చూడాలి. ఏదేమైనా సరే ఈ తప్పిదం అనేది పూర్తిగా allu arjunకే అంకితం. ఎందుకంటే ఆయన వల్లే జరిగింది కాబట్టి ఆయన ముద్ర బలంగా పడిపోయింది. మరి ఆయన ఏ విధంగా స్పందిస్తారు, ఇంకా వాళ్ళ కుటుంబానికి ఏ విధంగా మంచి చేయడానికి ఆయన నిర్ణయం తీసుకుంటారని మనం అయితే చూడాలి.